కాలిఫోర్నియాలో మిల్ పిటాస్లో శ్రీ త్యాగరాజస్వామి 178వ ఆరాధనోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా 300 మంది కళాకారులు పంచరత్న సంకీర్తనలను ఆలపించారు. కోనసీమ జిల్లా అమలాపురంలో నిర్వహించిన 35వ జాతీయ చిత్రకళా ప్రదర్శన సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంది. కోనసీమ చిత్రకళా పరిషత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ శ్రీ సత్యసాయి కళ్యాణ మండపంలో ఈ ప్రదర్శన జరిగింది. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం, వివిధ దేవీ దేవతల చిత్రాలు, సంక్రాంతి ముగ్గులు, హరిదాసుల చిత్రాలు స్థానికులను సమ్మోహితులను చేశాయి. మహనీయులు బాపు, వడ్డాది పాపయ్య వంటి వారి కుంచె నుంచి జాలువారిన చిత్రాలతో పాటు దైవభక్తిని ప్రధానంగా చేసుకుని నీలి వెంకట్రమణ గీసిన చిత్రాలు, డిజిటల్ రవి కెమెరాలో బంధించిన అద్భుత చిత్రాలు కళాత్మకంగా కనువిందు చేశాయి. దాదాపు 500 చిత్రాలను ఈ ప్రదర్శనలో అందుబాటులో ఉంచారు. 34, 35వ చిత్రకళా పోటీల్లో విజేతలైన 150 మంది చిత్రకారులకు ఈ సందర్భంగా బహుమతులను అందజేశారు.